జామ పండులో ఎన్నో పోషకాలు దాగున్నాయి. రుచిగా ఉండే ఈ జామ పండును చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఇష్టపడతారు. జామ పండు తినడం వల్ల చాలా శరీరానికి ఎన్నో పోషకాలు, ఖనిజాలు లభిస్తాయి. యాపిల్లో ఉండే పోషకాలని జామ పండులో లభిస్తాయని, అందుకే డైలీ ఒక పండును తినాలని డైటీషియన్లు చెప్తున్నారు. మధుమేహ వ్యాధిగ్రస్తులు ఎలాంటి భయం లేకుండా జామ పండు తినొచ్చు. ఎందుకంటే దీనిలోని పోషకాలు డయాబెటీస్ ను కంట్రోల్ చేసేందుకు ఉపయోగపడటంతో పాటు జీర్ణ ప్రక్రియ మెరుగుపరుస్తాయి. ఇక జామ పండులో vitamin C, vitamin A, vitamin K, కార్బోహైడ్రేట్ల, ఇక డైటరీ ఫైబర్, క్యాలరీలు, పొటాషియం వంటి పోషకాలు జామ పండులో పుష్కలంగా ఉన్నాయి. అయితే జామ పండుతో పాటు జామ ఆకుల్లో కూడా తిరుగులేని పోషకాల ఔషధ గుణాలు దాగున్నాయి. జామ ఆకులు తీసుకోవడం వల్ల శరీరానికి ఏ విధంగా మేలు జరుగుతుందో తెలుసుకోండి. జామ ఆకులను తీసుకోవడం వల్ల మధుమేహాన్ని అదుపులోకి ఉంచుకోవచ్చు. ఇందులోని ఫెనాలిక్ సమ్మేళనం యాంటీ హైపర్ గ్లైసెమిక్ లక్షణాలు కలిగి ఉంటుంది. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతాయి. కాబట్టి మధుమేహ వ్యాధిగ్రస్తులు జామ ఆకులను నమిలి దాని రసం తీసుకోవడం చాలా మంచిది. జామ ఆకులను తినడం వల్ల రక్తపోటు అదుపులో ఉంటుంది. జామ పండుగలాగే ఆకులలో పొటాషియం, ఫైబర్ ఉంటాయి. ఇవి బీపీని తగ్గించడంలో సహాయపడతాయి. కాబట్టి బీపీ ఉన్నవారు జామ పండు తింటే లేదా ఆకులు నమిలితే మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఆకులను తినడం వల్ల అధిక బరువు సమస్య కూడా తగ్గుతుంది. ముఖ్యంగా ఉదర స్థూలకాయ సమస్య ఉన్నవారు ఈ ఆకులను తింటే మంచి ఫలితాలు వస్తాయి. ఇందులో ఉండే సమ్మేళనాలు శరీరంలో చెవి కొలెస్ చెడు కొలెస్ట్రాల్ను కరిగిస్తాయి. ఇది మలబద్ధకం సమస్య కూడా తగ్గిస్తుంది. దీంతో బరువు సులభంగా తగ్గుతారు. జామ ఆకులను తినడం వల్ల జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది. కడుపు ఆరోగ్యాన్ని, పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఆకుల్లో డైటరీ ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది కడుపు సమస్యలను నివారిస్తుంది. జామాకుల్లో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి. ప్రాణాంతక క్యాన్సర్ను నయం చేసే శక్తి జామ ఆకుల్లో ఉందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. జామ ఆకులు చర్మానికి మేలు చేస్తాయి. మొటిమలు, నల్ల మచ్చలు, చర్మ ఇన్ఫెక్షన్ను తగ్గించడంలో సహాయపడతాయి. ఇవి శరీరాన్ని బిగుతుగా మార్చడంలో, ముడతలను తగ్గించడంలో సహాయపడతాయి. ఉదయాన్నే పరిగడుపున జామ ఆకులను నమలడం ద్వారా బెల్లీ ఫ్యాట్ సమస్య దూరం అవుతుంది. దీంతో పాటు బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఇందులో ఉండే సమ్మేళనాలు శరీరంలో కార్బోహైడ్రేట్ల శోషణను నిరోధిస్తాయి. ఇది బరువు పెరగడానికి దారితీయదు.